నమస్తే, నేను సిరి. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తారు అంటే ఏపీలో ఏదో ఒక అనుకోని సంఘటన జరగడము, ఏదో ఒక అల్లర్లు సృష్టించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది మనం సామాన్యంగా గతంలో కూడా చూసాం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. అయితే ఏపీలో అయితే ప్రస్తుతం అయితే అంతా బాగానే ఉంది, కానీ ఆయన సొంత పార్టీలోనే అలజడి మొదలైంది అని చెప్పేసి అయితే మనకి వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరైతే ఉన్నారో Vijayasai reddy గారు ఇప్పుడు తన ఆ పార్టీ సభ్యత్వానికే కావచ్చు, రాజ్యసభ పదవికి ఇంకా 3.5 ఏళ్ల కాలం ఉన్నా కూడా తనైతే రాజీనామా చేయడం వెనక గల కారణాలు ఏంటి అని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఓ ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ ఏపీలో లేరు, లండన్లో ఉన్నారు. ఆయన లండన్ అంటేనే అందరికీ భయం వస్తుంది, కానీ ఈసారి తన పార్టీలోనే ఒక భూకంపం అనాలో మరి ఇంకేమనాలో తెలియదు, కానీ Vijayasai reddy లాంటి వాళ్ళు తన రాజ్యసభ పదవికి రాజీనామా చేస్తున్న పరిస్థితి. ఎందుకు చేశారు ఏంటనే కారణాలు కూడా ఏమీ లేదు, తన వ్యక్తిగత కారణాలతోనే నేను రాజీనామా చేస్తున్నాను, వ్యవసాయం చేసుకొని బతుకుతా అని చెప్పి అన్నట్టుగా తను ట్వీట్ చేయడం జరిగింది. అసలు అది ఎవరు కూడా నమ్మట్లేదు. మరి దీని వెనకాల ఏమైనా గట్టి కారణాలు ఏమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? అసలు ఏంటి సార్ దీని మీద మీ స్పందన ఏంటి?
ysrcp పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీగా ఎవరు కూడా భావించడానికి వీల్లేదమ్మా. అది మోసగాళ్లకు మోసగాడు సినిమా లాంటిది. అందులో ఉన్న యాక్టర్లు అందరూ కూడా ఎప్పుడు ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు కాదు, ప్రధానమైన వ్యక్తులు. మీరు చెప్పారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ, తర్వాత Vijayasai reddy కానీ. Vijayasai Reddy by profession auditor.
అవును సార్.
అందులో మా ఆడిటర్ అంటే ఒక రెగ్యులర్ సిన్సియర్ ఆడిటర్ కూడా కాదు, మ్యానిపులేటివ్ ఆడిటర్. జగన్మోహన్ రెడ్డి అక్రమ ఆస్తులన్నింటినీ మనీ లాండరింగ్ ద్వారా చక్కబెట్టిన వ్యక్తి Vijayasai reddy. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి కాదు. అట్లాగే సుబ్బారెడ్డి, వీళ్ళందరూ కూడా మోసగాళ్ళకు మోసగాడి సినిమాలలాగా ఒక దోపిడీ ముఠాలాగా బయలుదేరారు. దోసుకున్నంత దోసుకున్నారు. అధికారం ఉన్నంతసేపు ఏ ప్రాబ్లం రాలేదు Vijayasai reddy కి కూడా. ప్రశాంతంగా ఒక టర్ము 6 ఏళ్ళు అనుభవించేశాడు. ఇంకొక టర్మ్లో కూడా ఒక 2.5-3 ఏళ్ళు అనుభవించేశాడు. దాదాపు 9 సంవత్సరాల పాటు. ఎప్పుడైతే రాష్ట్రంలో అధికారం పోయిందో ysrcpకి, వీళ్ళు ఒక 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాం అనుకుని కొన్ని ప్రైవేట్ కంపెనీలను కూడా దోసుకుతున్నారు. అంటే దాంట్లో పరాకాష్ట ఏంటంటే కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ను కూడా బెదిరించి ఎట్టే గన్ పాయింట్ దగ్గర.
రైట్.
ఇప్పుడు ఇవాళ ఈయన Vijayasai reddy చాలా మంచి ఒక తాత్విక ఆధ్యాత్మిక మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఆయన చేసిన పనులు అరాచకాలు చేశాడు.
అంటే తను చెప్తున్నాడు నేను ఒక దైవ భక్తుణ్ణి, అబద్ధాలు ఆడను అని చెప్పేసి మాట్లాడుతున్నాను కదా సార్.
అవును, అసలు ఆయన అంత అరాచకవాది, అసలు రాజకీయాలని ఇంత దిగజార్చిన వ్యక్తి కూడా Vijayasai Reddy. ఒక రాజ్యసభ మెంబర్నని కూడా, పెద్దల సభలో సభ్యుడినని కూడా మర్చిపోయి ఆయన వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, అంటే సామాజిక వర్గాల మీద కూడా మాట్లాడాడు, వ్యక్తుల మీద మాట్లాడాడు, వ్యవస్థల మీద మాట్లాడాడు. తను చెయ్యని అరాచకం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకవాదో, ఎంత సైకోనో, Vijayasai Reddy కూడా ఈక్వల్గా సైకోనే, అంతకన్నా అరాచకవాది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరాచకం గురించి విజయసాయి రెడ్డికి తెలుసు, Vijayasai Reddy మనస్తత్వం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అసలు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఆయన తల్లి విజయమ్మ కూడా తెలియదనే చెప్పాలి పూర్తిగా. విజయసాయి రెడ్డికి బాగా తెలుసు, విజయసాయి రెడ్డికి బాగా తెలుసు. ఏ క్షణాల్లో ఏ సమస్యకి జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తాడో Vijayasai Reddy చెప్పగలిగినంత, ఎనాలిసిస్ చేయగలిగినంత ఇంకెవరో భారతి కూడా చెప్పలేకపోవచ్చు. అంత వీళ్ళిద్దరికి మధ్యలో అంత అవగాహన ఉంది. అలాగే Vijayasai Reddy ఎలాంటి టాస్క్లు ఇస్తే ఎలా పూర్తి చేసుకొస్తాడో కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఈ అక్రమ ముఠా అంతా కూడా గత 5 ఏళ్లలో రాష్ట్రంలో ఎవరి శక్తి మేరకు, ఎవరి విభవం మేరకు వాళ్ళు దోసుకు తిన్నారు. దోసుకు తిని ఇప్పుడు అధికారం పోయేటప్పటికి వీళ్ళు ఈ పార్టీని ఎలా నడపాలో కూడా వాళ్ళకి తెలియట్లేదు. ఎవరైనా ఇంట గెలిచి రచ్చగలమంటారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే పెద్ద చిచ్చు తయారైంది. ఆయన తన తల్లికి చెల్లికి మధ్యలో కూడా చాలా వివాదమైనటువంటి ఆర్థికపరమైన వివాదాలు ఉన్నాయి, రాజకీయపరమైన వివాదాలు ఉన్నాయి, కుటుంబపరమైన వివాదాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోమని కూడా పార్టీలో కొంతమంది కొంత విఘ్నత ఉన్న వ్యక్తులు ఆయనకు సలహా చెప్పారు. ముందు నువ్వు ప్రజల ముందుకు వెళ్ళాలంటే ప్రజల ముందు జరిగిన తప్పుల్ని బేషరతుగా ఒప్పుకోవాలి. ఎవరైనా, ఏ నాయకుడైనా నువ్వు ఓపెన్ అవ్వాలి. నువ్వు ఇంకా ఓపెన్ అవ్వకుండా నీ కుటుంబం పట్లే నువ్వు ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నావు ఉన్న సమస్యల పట్ల. నువ్వు ప్రజల ముందు ఎట్లా ఓపెన్ అవుతావు? ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారు? ఇప్పుడు విజయసాయిరెడ్డిది ఇష్యూ వచ్చింది. Vijayasai Reddy ఆ పార్టీకి జాతీయ కార్యదర్శి, పార్లమెంటరీ పార్టీ నాయకుడు, రాజ్యసభ పక్ష నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, తర్వాత పార్టీలో వ్యవస్థాపక సభ్యుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నీ చేసిన అన్ని ఆర్థిక నేరాల్లోనూ అక్యూజ్డ్ నెంబర్ 2గా ఉన్నాడు.
పాలు పంచుకున్నారు. 2. అవును.
తర్వాత ఈ ఆయన వైజాగ్ ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు అక్కడ అనేకమైనటువంటి అక్రమ భూ కబ్జాలు, భూదందాలు చేశాడనే ఆరోపణలు ఉన్నాయి.
భూ కబ్జాలు.
తర్వాత అనేక మందిని బెదిరించి ఈవెన్ అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడిని కిడ్నాప్ చేయటంలో కూడా ఈయన పాత్ర ఉందని ఆ లోక్సభ సభ్యుడు కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. ఆయన అడిగినంత భూములు మేము ఇవ్వలేదని, పొలాలు ఇవ్వలేదని మా నాన్న కిడ్నాప్ చేయించాడు అని ఎవరు ఆ శాసనసభ్యుడు లోక్సభ సభ్యుడు సత్యనారాయణకి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. తర్వాత మీకు తెలుసు, దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న ఒక కూతురు వయసు ఉన్న అమ్మాయితో ఆయన చేసినటువంటి, ఆమె భర్తే చెప్పాడు, DNA test కూడా డిమాండ్ కూడా చేశాడు, కానీ ఆయన దానికి సహకరించలేదు. సరే, ఇవన్నీ ఇట్లా ఉండగా ఇప్పుడు ఆయనకు వచ్చిన పెద్ద ఇబ్బంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైనా తనకి గనక ప్రమాదం జరిగే పరిస్థితి వస్తే ఏదైనా చేయగలడు అనేది విజయసాయిరెడ్డికి తెలుసు. Vijayasai Reddy ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి అప్రూవర్గా మారతాడు అని బాగా మీడియాలో కోడైకొస్తున్నది. ఇదే గనక అడ్డం పెట్టుకుని ఒకవేళ గనక Vijayasai Reddy అసలు అక్కడ లేకుండా చేసేస్తే అప్రూవర్గా మారే మాట తర్వాత మాట, కో అక్యూజ్డ్గా ఉండి కూడా తను చేసిన చెప్పలేని పరిస్థితిలో ఉంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మేరకు లబ్ధి జరుగుతుంది. ఎందుకంటే చేసిందంతా ఈ కుట్రలో ఈ ప్లానింగ్ అంతా స్కెచ్ అంతా వేసింది Vijayasai Reddy. ఇప్పుడు Vijayasai Reddy కనుక లేకపోతే, ఇప్పుడు కనుక మొన్న వివేకానంద రెడ్డి గారిని లేపేస్తే ఎలాంటి వ్యాక్యూమ్ వచ్చిందో అట్లాగే అసలు విజయసాయిరెడ్డిని కూడా ఉంచుతాడా లేడా అనేది కూడా విజయసాయిరెడ్డికి కూడా అనుమానం వచ్చిందని చెప్తున్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు కూడా విజయసాయిరెడ్డిని హెచ్చరించారని కూడా చెబుతున్నారు. నువ్వు ఇంకా జగన్మోహన్ రెడ్డితో కనుక ప్రయాణిస్తే నీకు వచ్చేది ఏం లేదు, ఇవాళ వరకు సంపాదించుకోగలిగినంత సంపాదించుకున్నావు. ఆయనే రాశాడు, నేను జీవితంలో ఎంత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలో అంత ఉన్నత శిఖరాలకి నన్ను రాజశేఖర రెడ్డి కుటుంబం పంపించింది, నన్ను 2 సార్లు రాజ్యసభకు పంపించారు. తర్వాత ఆయన ఈ అక్రమ కేసులు ఇలాంటి వాటి మూలాన కూడా ఒక ఆడిటర్గా సంపాదించే దానికన్నా కూడా ఒక జాతీయ స్థాయి రాజకీయ నాయకుడుగానో లేకపోతే ఒక వ్యాపారవేత్తగానో వాణిజ్యవేత్తగానో ఎంత సంపాదించవచ్చో అంతకన్నా కూడా ఎన్నో రేట్లు కూడా ఎక్కువ సంపాదించేశాడు. ఆయన జీవితంలో ఊహించని స్థాయికి ఆర్థికంగా ఎదిగిపోయాడు, సామాజికంగా ఎదిగిపోయాడు, రాజకీయంగా ఎదిగిపోయాడు. ఇవాళ నువ్వు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని పునరుద్ధరించలేడు. ఇంకా ఏదన్నా జరిగితే నీకు జగన్మోహన్ రెడ్డితో ఇప్పుడు కీడే జరుగుతుంది కానీ మేలు జరగదు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తప్పుకోవటం మంచిది అని కొంతమంది కుటుంబ సభ్యులు కూడా ఆయన హెచ్చరించారని కూడా చెబుతున్నారు. అందువల్లే అసలు ఈ బాధ అంతా నాకెందుకు, ఏదైతే అదే ఒక రకంగా ఇవాళ Vijayasai Reddy కూడా ప్రాణాలు కూడా తెగించాడని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తనకు కూడా ఆశ లేదు.
రైట్.
ఎందుకంటే అతను చూశాడు అంతకుముందు వివేకానంద రెడ్డి గారు హత్య ఎలా జరిగిందో, తర్వాత ఇంకా ఎన్ని జరిగినాయో కూడా అతనికి తెలుసు.
అవునవును సార్.
జగన్మోహన్ రెడ్డి గారు తనకి గనక ముడ్డు కిందకి నీళ్ళు వస్తే ఎవరినైనా ఎట్టా లేపుతాడనే అంశం ఈయనకి తెలుసు. కో అక్యూజ్డ్గా ఉన్నాడు కాబట్టి అసలు ఈయన్నే తీసేస్తే అసలు ఆ చేసిన స్కెచ్ బయటకే రాదు కదా. తనైతే తను చెప్పుకోడు, నాకు తెలియదు, నిజంగా కూడా ఆయనకి తెలియని మాట వాస్తవం. ఆ సర్టిఫికేషన్లు అన్నీ చేసింది ఇతనే ఆడిటర్గా, కాబట్టి ఇతనే లేకపోతే కనుక ఇంకా ఎవరితో చెప్తాడు దానికి సమాధానం?
ఓకే.
అలాంటి పరిస్థితి ఉందని హెచ్చరించబట్టే ఇవాళ ఇక నాకు ఈ పదవులు వద్దు, ఇక ఇంకా నాకు సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు, సంపాదించాల్సిన సంపాదించాను, ఇంకా అవకాశం కూడా దొరకదు. ఎందుకంటే ఇక వచ్చేవన్నీ కష్టాలే. రేపు వచ్చేదంతా కూడా అది అంటారు చూడండి సినిమాలో యాంటీ చివరిలో వచ్చేదాన్ని ఏంటంటారమ్మా, Climax, anti climax, క్లైమాక్సే.
Climax sir.
ఈ పరిస్థితులన్నీ క్లిష్టమైన పరిస్థితులే.
Right.
కాబట్టి తను ఏం చెబుతున్నాడు, ఆ తర్వాత ఇంకా లౌక్యము దౌత్యం కూడా ఉపయోగించాడు ఇవాళ. ఇప్పుడు తను రాజకీయాల నుంచి విరమిస్తానని చెప్పిన తర్వాత, కానీ అంతకుముందు ఆయన ఎంత అరాచకంగా మాట్లాడాడంటే అన్ని పార్టీల గురించి, రాజకీయాల గురించి, ప్రత్యర్థుల గురించి. ఆయన దౌత్యం ఢిల్లీలో నడిపాడు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అరాచకవాదిగా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని తను ఈ కేసులు కనుక విచారణ త్వరగా కనుక మొదలైతే నాకేం ముప్పు వస్తుందో, అందుకే నేను బయటపడిపోయి ముందు వెళ్ళిపోతాను అనే ఉద్దేశం మీద కూడా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు హెచ్చరిక మూలనే ఆయన వెళ్ళిపోయాడని కూడా చెబుతున్నారు. అంతే తప్ప ఇంకా రాజకీయంగా ఇక తన పదవులకు వెళ్ళాలని కూడా ఆశ లేదు.
Right.
ఇవాళ నా జీవితం బ్రతికితే నేను జీవుడు సజీవుడై ఉంటే చాలు అనే ఒక ఆశతోనే తను ఇలాంటి ప్రకటన చేశాడని కూడా అంటున్నారు.
Sir
కాబట్టి
అంటే అదే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లండన్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద కూడా ఇంకా చర్చ జరిగే అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది. ఇప్పుడు తను వెళ్ళిపోతానన్న జగన్మోహన్ రెడ్డి వదలడు కదా. ఇప్పుడు తను తెలిసో తెలవకో ఒక ప్రమాదకరమైన ఒక దీంట్లో ఒక సంఘటనలో తలపెట్టాడు, ఇప్పుడు తల ఎలా బయటికి తీసుకోవాలనేది ఆయనకి తెలియట్లేదు.
అడిగేసారు. అవును సార్.
సరే, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం కనీసం దీని నుంచి నేను విరమించుకుని బయటికి వెళ్ళిపోతాను అనేది ఒక ప్రకటన అయితే చేశాడు.
రైట్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు అన్నట్టు ఈ మొత్తం వ్యవహారం ఎటు మలుపు తిరుగుతుంది ఏంటి అనేది మనం ఇప్పుడేం చెప్పలేము. రెండోది ఏంటంటే ఆయన తనకు పాజిటివ్గా ఉన్న అంశాలు చెప్పాడు, కానీ తన మీద ఉన్న కేసుల అంశాలు కానీ, తన మీద ఉన్నటువంటి ఇతర అవినీతి ఆరోపణలు కానీ, లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన ఇష్యూస్ కానీ ఏమి
మాట్లాడలేవు. అవును సార్.
ప్రస్తావించలా. తర్వాత ప్రత్యర్థి రాజకీయ పార్టీల నాయకుల్ని, పార్టీలను కూడా కూల్ చేసే విధంగా మాట్లాడాడు. నాతో ఎవరికి శత్రుత్వం లేదు, సంబంధం లేదు అని.
వ్యక్తిగతంగా లేదు,
వ్యక్తిగతంగా సంబంధం లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి ఆయన మాట్లాడిన మాటలు
అదంతా రాజకీయంగానే మాట్లాడాను నేను, నాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు అని చెప్పేసి అన్నాడు.
అలానే కాదు, కొన్ని సామాజిక వర్గాల గురించి కూడా ఆయన చాలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ సందర్భాల్లో వాళ్ళు కూడా ఈయనకి కూడా అంతే వార్నింగ్లు కూడా ఇచ్చారు, హెచ్చరికలు. నీ ప్రాణానికి ఏదైనా హాని జరిగితే కూడా మా బాధ్యత లేదు అని అంత స్థాయికి కూడా వెళ్ళి, ఎందుకంటే అంత స్థాయికి ఆయన వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని.
Okay.
ఇవాళ ఆయనకు ఆయన ఆలోచించుకుంటే నేను ఈ స్థాయికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను, ఇవాళ నేను ఎలా బయటపడాలి అనే ఒక కన్ఫ్యూజన్లో కూడా ఆయన రాజీనామా చేశాడని కూడా చెబుతున్నారు.
Right. Right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.